హాయ్ ఫ్రెండ్స్, ఈ సంవత్సరం మా పత్తి బాగా కాసింది. ఏటా పుచ్చు వచ్చేది, ఈ సంవత్సరం అంత పుచ్చు కూడా ఏం రాలేదు. ఈ సంవత్సరం మా తోట బాగానే ఉంది. ఈ సంవత్సరానికి ఇప్పుడు దాకా అయితే చెట్టుకు ఒక 50 కాయలు ఉన్నాయి. ఈ సంవత్సరానికి ఇబ్బంది లేదు, పత్తి కొంచెం పర్లేదు. ఈ సంవత్సరం చాలా బాగుంది. ఇది ప్రవర్ధన్ సీడ్స్ వాలి చిత్ర కొత్త variety, new variety. Pravardhan seeds వారి చిత్ర వెరైటీ చాలా బాగుంది ఫ్రెండ్స్, చూడండి.